విద్యకు రాష్ట్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని మంత్రి పొన్నాం ప్రభాకర్ అన్నారు. గత ప్రభుత్వం గురుకుల పాఠశాలలను నిర్లక్ష్యం చేస్తే తాము వాటి సంరక్షణకు అనేక చర్యలు తీసుకుంటున్నామని మండలిలో వ్యాఖ్యానించారు. డిఎస్సి ద్వారా టీచర్ల రిక్రూట్మెంట్ నిర్వహించామని, గురుకులాల్లో అధ్యాపక వర్గాలు నిర్వహించామని తెలిపారు.
ఇంటిగ్రేటెడ్ గురుకులాలు ఒక్కొక్క గురుకుల ఈక్వల్ టు నాలుగు గురుకులాలు ఒకే దగ్గర సమీకృతంగా చేసి అటువంటి యాభై నాలుగు గురుకులాలు మొదటి సంవత్సరంలో శాంక్షన్ చేసుకున్నాం. బిల్డింగ్లు కట్టడానికి అధ్యక్ష యాభై నాలుగు ఇంటూ నాలుగు రెండు వందల పదహారు స్కూళ్ళకు సంబంధించి మేము ఫౌండేషన్ వేసుకున్నాం అధ్యక్ష. వాటి నిధులు కూడా కేటాయించడం ఐదు వేల రూపాయల కోట్ల కేటాయించుకోవడం జరిగింది అధ్యక్ష. మా ప్రభుత్వం రాగానే ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఐదు వేల పైన పాఠశాలలకు పదకొండు వందల రూపాయల కోట్ల కేటాయించి అమ్మ ఆదర్శ పాఠశాలల కింద మౌలిక సదుపాయాలు కలిగజేసినాం అధ్యక్ష. టీచర్లలో అసహనం ఉంది, పది సంవత్సరాలుగా ప్రమోషన్లు రాలే, ట్రాన్స్ఫర్లు కాలే అనేటువంటి కారణం మీద వాళ్లకు ప్రమోషన్లు ఇచ్చి ట్రాన్స్ఫర్లు చేసి ఒక పెద్ద సదస్సు నిర్వహించి టీచర్ల రిక్రూట్మెంట్ చేసినాం. డిఎస్సి ద్వారా టీచర్ల రిక్రూట్మెంట్ కూడా నిర్వహించడం జరిగింది అధ్యక్ష. దాంతోపాటుగా ఇలా గౌరవ సభ్యురాలు అడుగుతా ఉన్నారు విదేశీ విద్య. సార్, సంవత్సరానికి మూడు వందల మందికి ఇస్తున్నారు అధ్యక్ష. మేము ఇలా ఎనిమిది వందల మందికి ఇచ్చడానికి నిర్ణయం తీసుకొని కార్యక్రమం కొనసాగిస్తున్నాం. జరుగుతున్న పరిణామాలను బట్టగాల్చి మీద వారేయడానికి వాళ్ళట ఎవరెస్టాలు ఎక్కితే మేము బెడ్లు ఎక్కుతున్నాం. రండి హాస్టల్లో చూస్తాం, రండి ఒక్కసారి ఏం జరుగుతుందో పరిణామాలు. టైట్ ఛార్జీలు ఇలా నలభై శాతం పెంచడం, మేము గ్రీన్ ఛానల్ ద్వారా పేమెంట్ చేసాం రెండు వేల పద్నాలుగు దాకా. పైసలు పేమెంట్ చేయక దసరా సెలవుల తర్వాత గురుకులాలకు సంబంధించినటువంటి అద్దె భవనాలలో తాళాలు వేస్తే ప్రభుత్వం తరఫున హెచ్చరిక చేసి వాళ్ళకి యాభై శాతం కిరాయిలు ఇచ్చినాం సార్.
అటవీ ప్రాంతాల్లో ఉండే రైతులు, సామాన్య ప్రజలకు కొన్ని ప్రత్యేక సూచనలు చేసినట్లు మంత్రి కొండా సురేఖ పేర్కొన్నారు. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు మాత్రమే పొలాల్లో పొలం పనులు చూసుకోవాలని సలహాలిచ్చారు. అయితే తాము చెప్పినా కొంతమంది ఏమవుతుందిలే అంటూ వెళ్తున్నారని, అందువల్లే ఇటువంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయని వివరించారు.
మనం కన్జర్వేట్ రిజర్వ్ ఫారెస్ట్గా డిక్లేర్ చేయడం జరిగింది అధ్యక్ష. దీన్ని ప్రత్యేక దృష్టితోటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మన సభ్యులు చెప్పినట్టుగా గతంలో ఈ కార్యక్రమాన్ని ఆల్రెడీ స్టార్ట్ చేయడం జరిగింది అధ్యక్ష. ఫారెస్ట్ ఏరియాలో ఉన్నటువంటి గిరిజనులు కానీ చెంచులు కానీ అటువంటి వాళ్ళు ఉండడం వలన అటు వాళ్ళ కుటుంబాలకు ప్రమాదము, అదేవిధంగా అక్కడ జీవిస్తున్నటువంటి పులులకు కానీ సింహాలకు కానీ ఇతర వన్యప్రాణులకు కానీ ఇబ్బంది జరుగుతుంది అనేటువంటి ఆలోచనతోటి ప్రభుత్వం ఆల్రెడీ కొన్ని గ్రామాలను తరలించడం జరుగుతుంది అధ్యక్ష. తరలించడం జరిగింది. వాళ్ళకు కావాల్సిన సదుపాయాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. కాకపోతే వాళ్ళు సంవత్సరాల తరబడిగా అక్కడ ఆ ప్రాంతానికి అలవాటు పడ్డ వాళ్ళు కాబట్టి వాళ్ళల్లో కొంత అవగాహన కల్పించి వాళ్ళను ఒప్పించి మెప్పించి బయటికి తేవ తీసుకురావాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. మరి అదే కార్యక్రమము ప్రభుత్వం చేస్తూ ఉంది అధ్యక్ష.
మా అధికారులకు ఆల్రెడీ మేము ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగి జరిగింది.
అసెంబ్లీలో ప్రతిపక్ష నేతల తీరును ప్రజలు గమనిస్తున్నారని కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అన్నారు. బీఎస్సీ కమిటీ నుండి బీఆర్ఎస్ నేతలు పారిపోయారని విమర్శించారు. బిల్లుపై చర్చలు జరగకుండా చేస్తున్నారని, స్పీకరుకు గౌరవం ఇవ్వట్లేదని మండిపడ్డారు. లగచర్ల ఘటనపై ప్రతిపక్షం కన్నా ముందు సీఎం స్పందించారని అన్నారు. ప్రభుత్వాన్ని ప్రశ్నించే నైతిక హక్కు బీఆర్ఎస్కు లేదని హెచ్చరించారు.
ఆదేశాలు ఇస్తే ఆదేశాన్ని తూచా తప్పకుండా అమలు చేయాల్సిన వీళ్ళు శాసనసభాపతిని అవమానపరిచే విధంగా, స్పీకర్ చైర్ను అవమానపరిచే విధంగా చేసినటువంటి బీఆర్ఎస్ శాసనసభ్యుల్ని ఏమాడాలని చెప్పి ఈ సందర్భంగా ప్రజలు గమనించాలని సందర్భం కోరుతూ, ఓవైపు టూరిజం పైన స్వల్ప కాలిక చర్చ కొరకు గౌరవ జూపల్లి కృష్ణరావు గారికి అవకాశం వస్తే వారిని మాట్లాడనివ్వకుండా లగచర్ల ఘటనలో ఉన్నటువంటి ఫ్లాగ్ కార్డులు పెడుతూ ఆనాడు ఖమ్మంలో ఆనాడు ఖమ్మంలో రైతులకు బేడీలు వేసినటువంటి ఖమ్మంలో వీళ్ళ హయాంలో వీళ్ళ హయాంలో ఖమ్మంలో రైతులకు బేడీలు వేసుకొని తీసుకొచ్చినటువంటి మిర్చి రైతులకు ఇబ్బంది పెట్టేటువంటి రైతు వ్యతిరేకంగా ఉన్నటువంటి వీళ్ళు ఈరోజు లగచర్ల ఘటనను పట్టుకొని ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు వచ్చి ఇష్టానుసారంగా అసెంబ్లీ తప్పుదో పట్టించంగా చేయడం మా రాజన్నను వేడుకుంటున్నాం. వీళ్ళకి తగిన బుద్ధి రావాలని. అసలు వీళ్ళకు ప్రజా సమస్యలపైన మాట్లాడిన ఆలోచన లేకుండా, ప్రజా సమస్యలపైన ఆలోచన లేకుండా ఈ విధంగా సభా సమయాన్ని వృధా చేయడమే కాకుండా సభను తప్పుదో పట్టించే విధంగా చేసేటువంటి కార్యక్రమం తప్పడుతూ దీనికి ఏం సమాధానం చెప్తారు బీఆర్ఎస్ నాయకులను మేము అడుగుతా ఉన్నాం.
సంఘటనను సాకుగా చూపించి ఏదైతే బేడీలేసినామని చెప్పి అసత్య ప్రచారంతో ఏదైతే బేడీలేసిన విషయంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు స్పందించి అక్కడ జరిగినటువంటి బాధాకరమైన విషయాన్ని అక్కడ బాధ్యులైనటువంటి వారిని సస్పెండ్ చేసి అధికారుల మీద చర్యలు తీసుకోమని చెప్పి మీకంటే మొదటగా స్పందించింది గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు. మీ పదేళ్ల పాలనలో మీకు ప్రజలు అధికారం ఇచ్చి పదేళ్లు పాలన చేయమంటే ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసి కనీసం సభా మర్యాదలు కూడా కాపాడకుండా ఇవాళ స్పీకర్ని అడ్డుకొని స్పీకర్ పోడియం వద్దకు వెళ్ళి మీ ప్లేకా ప్లకార్డులు ప్రదర్శించారు. మీరే పిఎస్సి కమిటీలో మీరే చూపించారు కదా, ప్లే కార్డులు ప్రదర్శించొద్దన్నారు, ఏ రకంగా అడ్డుకోవద్దన్నారు. మరి మీరు ఏదైతే కండిషన్లు పెట్టిరో ఆ కండిషన్లు పదేళ్ళలో మీరు పెట్టినటువంటి బిఎస్సి కమిటీని నిర్ణయాలను కూడా, బిఎస్సి కమిటీ నిబంధనలను కూడా తుంగల దొక్కి ఒక స్పీకర్కి ఇచ్చే మర్యాద అయినటువంటి ప్రతిపక్ష నాయకులు ఇలా సభనంతా పక్కదోవ పట్టిస్తున్నారు.
దుర్వినియోగం చేయడం కోసమే లక్ష్యంగా మరి శాసనసభలో మరి రాద్ధాంతం చేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం వారి వారి హయాంలో మరి ఖమ్మంలో మిర్చి రైతులకు బేడీలేసింది వాస్తవం కాదా? మల్లన్న సాగర్ నిర్వాసితులకు ఎలాంటి పరిహారం చెల్లించకుండా మరి మల్లన్న సాగర్ రైతులను మోసం చేసింది వారు కాదా? అదేవిధంగా నేరేళ్ల ఘటనలో మరి సిరిసిల్ల మరి దళిత సోదరులను థర్డ్ డిగ్రీ ఉపయోగించి వారిని మరి వారిని మరి దండించింది వారు కాదా? మరి చర్చకు సిద్ధమంటే మేము కూడా సిద్ధమే. కానీ ఈరోజు పాలసీల మీద మాట్లాడాల్సిన సమయంలో మరి ప్రభుత్వం తీసుకున్న పాలసీల మీద చర్చించాల్సిన సభా సమయాన్ని వృధా చేస్తూ కేవలం రాష్ట్ర ప్రజల్ని దారి మళ్ళీ తప్పుదారి పట్టించే విధంగా కేవలం రాద్ధాంతం చేయడం, అదేవిధంగా బయట గలాట చేయడం తప్ప మరొక ఉద్దేశం లేకుండా.
వికారాబాద్ జిల్లా లగచర్ల రైతులకు బేడీలు వేసిన అంశంపై చర్చ చేపట్టాలని బీఆర్ సభ్యులు శాసనమండలిలో డిమాండ్ చేశారు. జై జవాన్ జై కిసాన్ అంటూ నినాదాలు చేయడంతో పాటు ఆ నినాదాలతో కూడిన ప్లకార్డులను ప్రదర్శించారు. బీఆర్ సభ్యుల ఆందోళన నేపథ్యంలో చైర్మన్ శాసనమండలిని మంగళవారంకు వాయిదా వేశారు. శాసనమండలిలో పర్యాటక విధానంపై ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క స్వల్పకాలిక చర్చను ప్రారంభించారు. కాసేపటికే బీఆర్ సభ్యులు ఆందోళనకు దిగారు. లగచర్ల అంశంపై చర్చించాలని పట్టుబట్టారు. బీఏసీలో కూడా ఈ అంశంపై చర్చ కోసం డిమాండ్ చేసినట్లు చెప్పారు. లగచర్ల అంశంపై ప్రభుత్వం స్పందిస్తోందని చైర్మన్ వారికి సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. ఎవరి స్థానంలో వారు కూర్చోవాలని విజ్ఞప్తి చేశారు. కానీ బీఆర్ సభ్యులు మాత్రం లగచర్ల ఘటనపై చర్చ జరగాల్సిందేనని పట్టుబట్టడంతో చైర్మన్ సభను వాయిదా వేశారు. దీంతో బీఆర్ సభ్యులు చైర్మన్ కార్యాలయం ఎదుట ధర్నాకు దిగారు. బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కల్వకుంట్ల తారక రామారావు ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. తమ భూమి తమకే కావాలని అడిగిన గిరిజన రైతులను ముప్పై రోజులకు పైగా జైల్లోనే ఉంచారని, వారిపై థర్డ్ డిగ్రీ ప్రయోగించారని ఆరోపించారు. సీఎం నియోజకవర్గానికి చెందిన రైతులు జైల్లోనే ఉంటే ప్రభుత్వానికి సోయి లేదని ktr విమర్శించారు. అసెంబ్లీ వాయిదా పడిన అనంతరం పార్టీ ఎమ్మెల్యేలతో కలిసి మీడియా పాయింట్ వద్ద ktr మాట్లాడారు. ప్రభుత్వం రైతుల కంటే పర్యాటకానికే ప్రాధాన్యమిస్తుందా అని ప్రశ్నించారు. శాసనసభ నడిచినన్ని రోజులు రైతు సమస్యలపైనే పోరాడతామని స్పష్టం చేశారు.
తమ భూమిని ప్రభుత్వం గుంజుకుంటుంటే ప్రతిఘటించినందుకు మా భూమి మేము ఇయ్యం అని చెప్పిన పాపానికి ఇవాళ కొడంగల్ నియోజకవర్గంలోని లగచర్ల గ్రామానికి సంబంధించిన గిరిజన రైతులు, దళిత రైతులు, బలహీన వర్గాల రైతులను గత ముప్పై రోజుల పైచిలుకు జైల్లో పెట్టిన నికృష్టపు ప్రభుత్వం revanth reddy ప్రభుత్వం. ఎంత అప్రజాస్వామికంగా అంటే తమ భూములు తాము ఇవ్వము అంటే వారి మీద కేసులు పెట్టడమే కాకుండా వారిని థర్డ్ డిగ్రీ టార్చర్ కూడా పోలీస్ కస్టడీలో గురి చేసినారు. అక్కడ ఉండే ఎస్పీ గారికి వీడియో కాల్ చేసి వాళ్ళని కొడుతుంటే ఆయన అక్కడ తిరుపతి రెడ్డి గారు, ఎస్పీ గారు చూసి ఆనందించేలాగా కరెంటు షాకులు పెట్టి థర్డ్ డిగ్రీ టార్చర్ చేసి వాళ్ళని హింస పెట్టింది revanth reddy ప్రభుత్వం. ఎంత నికృష్టమైన ప్రభుత్వం అంటే ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గంలో రైతులు ముప్పై ఐదు రోజులుగా జైళ్లలో ఉంటే అది సబ్జెక్ట్ కాదట, అది చర్చనీయాంశం కాదట. కానీ పర్యాటక రంగానికి సంబంధించి చర్చ పెడతానంటున్న సన్నాసి revanth reddy నేను అడుగుతా ఉన్నా, నీకు మనసుందా? నీకు హృదయం ఉందా? నీ నియోజకవర్గంలో నిన్ను ఓటేసి గెలిపించిన ప్రజలు, నిన్ను ఓటేసి ముఖ్యమంత్రిని చేసిన ప్రజలు జైళ్లలో ఉంటే సిగ్గు లేకుండా పర్యాటక శాఖకు సంబంధించి నేనేదో చేస్తాను, పాలసీ పెడతానంటూ ముందుకొస్తున్నావే, సిగ్గుందా అని అడుగుతా ఉన్నా.
పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపాలిటీలో ఐలాపూర్ మాణిక్ యాదవ్ kcr క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి harishrao పాల్గొని విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. అభివృద్ధిలో దేశానికి ఆదర్శంగా ఉన్న తెలంగాణను అబద్ధపు హామీలతో గద్దెనెక్కి revanth reddy రాష్ట్రాన్ని ఆగం చేశారని మాజీ మంత్రి harishrao మండిపడ్డారు. ఆరు గ్యారంటీలు అని అబద్ధపు హామీలు ఇచ్చారని, గద్దెనెక్కిన తర్వాత ప్రశ్నిస్తే తిడుతున్నారని, అక్రమ కేసులు బనాయించి రైతులను జైల్లో పెట్టారని, ప్రజల బతుకులు మార్చమంటే విగ్రహాలు మారుస్తున్నారని harishrao విమర్శించారు. సంవత్సరపు కాలంలో ప్రజలకు ఉపయోగపడే పని ఏది కూడా చేయలేదని ఆయన అన్నారు.
కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ వచ్చిన ఏడాదిలా ఏమొచ్చినాయి అంటే వచ్చినాయి ఏమన్నా? వచ్చినాయి ఏమన్నా? వచ్చినాయి వచ్చినాయి. అమ్మ ఏం రాలేదా? ఏమంటే ఏడాది పాలనలో ఏమొచ్చినాయంటే ఒక్కటే మాటలు చెప్తా, ఒక్కటే లైన్లా తిట్లు, కొట్లు, ఓట్లు, నోట్లు. ఏంటి ఎవరైనా ప్రతిపక్షం మా సొంటోళ్ళం ఏమైందా బతుకమ్మ చీర వేయలే revanth reddy అంటే మమ్మల్ని తిడతాడు. ఏమైందా వానకాలం రైతు బంధు పైసలు లేకపోతే revanth reddy, kcr ఉండగా బరాబర్ పదకొండు సార్లు టైం మీద ఇచ్చిండు, నువ్వు ఎందుకు ఇయ్యవయ్యా అంటే మమ్మల్ని తిడతాడు. అరే revanth reddy అక్క చెల్లెళ్ళు దవాఖానకు డెలివరీకి పోతే kcr ఉండగా పదమూడు వేలు ఇచ్చిండు, kcr కిట్ ఇచ్చిండు, కడుపు నిండా అన్నం పెట్టిండు, ఆటో కిరాయి లేకుండా ఇంటికాడ దించిండు, ఏమైందా revanth reddy అని మేము అడిగితే మమ్మల్ని తిట్టుడు పెడతాడు. అంటే ప్రతిపక్షం ప్రశ్నిస్తే తిట్లు. ఇక ప్రజలు, మా నిరుద్యోగ యువకులు, మా ఉద్యోగాలు ఏడాది లోపల రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాను revanth reddy, మా ఉద్యోగాలు ఏమైనాయని అశోక్ నగర్ లో నిరుద్యోగ యువకులు రోడ్ల మీదకి వస్తే పిల్లల్ని కొట్టుడే కొట్టుడు. లగచర్లలో గిరిజన రైతులు ఈడ ఫార్మాసిటీ పెట్టద్దు, మా భూములు మాకే ఉండాలంటే రైతుల్ని కొట్టుడు పెట్టిండు. ప్రశ్నిస్తే ప్రజల్ని కొట్టుడు, ప్రతిపక్షాలను తిట్టుడు, ఇక దేవుళ్ళ మీద ఓట్లు. ఏమని ఓట్లు పెట్టిండు? పంద్రా ఆగస్టు కల్లా రైతు రుణమాఫీ చేస్తాని కనబడ్డ దేవుని మీదల్లా ఒట్టు పెట్టిండు. ఒట్లంటే తక్కువ పెట్టినాడు.
శాసనసభను ముప్పై రోజుల పాటు కొనసాగించాలని కోరామని బీజేపీ ఎమ్మెల్యేలు అన్నారు. ఎన్ని రోజులు సభ నడపాలో ప్రభుత్వానికి స్పష్టత లేదని, రాష్ట్రంలోని ప్రతి సమస్యపై చర్చలు జరగాలన్నారు. మూడు వందల పదిహేడు జీవోపై చర్చ జరగాలని బీఎస్సీలో ప్రస్తావించాం, స్పందన లేదన్నారు. బీఆర్ఎస్, కాంగ్రెస్ రెండూ కలిసిపోయాయని ఆరోపించారు.
దాని మీద చర్చ జరగాల. ఈ రాష్ట్రంలో రైతులు ఇబ్బందులలో ఉన్నారు. పండించినటువంటి పంటలకు కేంద్ర ప్రభుత్వం ఫసల్ బీమా అనే పథకం ప్రవేశపెట్టినా రాష్ట్ర ప్రభుత్వం దాన్ని అమలు చేయని కారణంగా ఈ రాష్ట్రంలో రైతులంతా కూడా నష్టపోయినరు. రైతాంగ సమస్యల మీద చర్చ జరగాలని మేము శాసనసభలో పట్టుబడితే పాలక పక్షం ఆ సమస్యలతో మాకేం సంబంధం లేదనే విధంగా ఈరోజు వ్యవహారం చేసింది. జరిగినటువంటి బీఎస్సీ సమావేశంలో కూడా భారతీయ జనతా పార్టీ పక్షాన మేము స్పష్టంగా చెప్పినాం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా సభలో చర్చకు రావాలంటే ఈ సభ కనీసం ఒక ముప్పై రోజులు సమావేశాలు జరగాలని చర్చ పెట్టినాం. ఆ ప్రస్తావన భారతీయ జనతా పార్టీ తరఫున మేము చేస్తే ప్రభుత్వం నుంచి సమాధానం లేదు. బిఎస్ బిఎస్సి సమావేశం ఏర్పాటు చేసినప్పుడు ప్రభుత్వం తన వాదన స్పీకర్ ముందర స్పష్టంగా చెప్పాలా. అసలు ఎన్ని రోజులు సభ నడపాలనుకుంటున్నారో ఆ విషయాన్ని కూడా ప్రభుత్వం చెప్పేటటువంటి ప్రయత్నం చెయ్యలేదు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలు చర్చ జరగాలన్నాం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య మీద చర్చ జరగాలని చెప్పినాం, ఫీజు రియంబర్స్మెంట్ మీద చర్చ జరగాలని చెప్పినాం, త్రీ వన్ సెవెన్ జీవో మీద చర్చ జరగాలని చెప్పినాం. ఈ రాష్ట్ర సాధన కొరకు ముందుండి తమ ఉద్యోగాలను పణంగా పెట్టి పోరాటం చేసినటువంటి తెలంగాణ ఉద్యోగులకు రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా ఇబ్బంది గురి చేసేటటువంటి త్రీ వన్ సెవెన్ జీవో మీద చర్చ జరగాలని మేము బీఎస్సీ సమావేశంలో ప్రతిపాదించిన ఆ విషయం గురించి ప్రభుత్వం నుంచి స్పష్టమైనటువంటి సమాధానం లేదు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల మీద చర్చ జరగాలని భారతీయ జనతా పార్టీ దాదాపు ఇరవై ఏడు అంశాల మీద మేము స్పీకర్ గారికి విజ్ఞప్తి చేసినాం.
ప్రతి ఏటా జరిగే మిథిలా సమాజ్ మంచ్ సమ్మేళనం హైదరాబాద్లో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి బీహార్ దర్భంగా ఎమ్మెల్యే సంజయ్ సరగ్వి, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్తో పాటు పలువురు మిథిలా సమాజ్ ప్రతినిధులు పాల్గొన్నారు. బీహార్లోని మిథిలా సమాజానికి చెందిన ప్రజలు ట్రస్ట్ ఏర్పాటు చేసి పేద విద్యార్థుల చదువులు, ఉద్యోగ కల్పన కోసం కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమని ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ తెలిపారు. ఈ ప్రాంతంలో నివాసం ఉంటున్న తాము ప్రతి ఏడాది సమావేశమై తమ సమస్యలు, సామాజిక సేవా కార్యక్రమాలపై చర్చించుకుంటామని మిథిలా సమాజ్ మంచ్ hyderabad అధ్యక్షుడు రామ్ వినోద్ ఝా తెలిపారు. ఈ సందర్భంగా నిర్వహించిన సంగీత విభావరి ఆకట్టుకుంది.
ఇలాంటి సమావేశాలు తరచుగా నిర్వహించడం ద్వారా ఆచార వ్యవహారాలు, మరి అక్కడ ఉన్నటువంటి ఒక సాంప్రదాయాల్ని ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా తెలుసుకోవడానికి అవకాశం కలుగుతుందని చెప్పని నేను పేర్కొంటాను.
एक भारत श्रेष्ठ भारत, तो पूरे देश में पूरे देश की अलग अलग संस्कृति, अलग अलग भाषा, अलग अलग बोली को पूरे देश में विस्तार किया जाए, उसी के तहत आज मिथिला के लोगों ने यहाँ जो है कार्यक्रम रखा है।
Telangana में रहे रहते हुए जितने भी बिहार, यूपी, साथ साथ Telangana के लोग में भी जो भी गरीब गुरबे, आर्थिक रूप से कमजोर लोग हैं, उनकी सहायता करना, जैसे किसी भी बच्चे को पढ़ने के लिए, किसी का अनाथ बच्चे को पढ़ाई करने के लिए, किसी भी अनाथ बच्चे को इलाज के लिए हमेशा मिथिला सामाजिक मंच, बहुत ऐसा समय आया कोरोना के टाइम में भी और उसके बाद भी, जो लोग भूखे तीन तीन दिन से, चार चार दिन से भूखे रहते थे, मिथिला सामाजिक मंच अपनी जान का परवाह किए हुए।
వారసగూడ విశాల్ మార్ట్ ఎదురుగా ఉన్న రోడ్లో నిరంతరం డ్రైనేజీ ఓవర్ఫ్లో అవుతుంది. దీనిపై స్థానిక కార్పొరేటర్ సామల హేమకు స్థానికులు ఫిర్యాదు చేశారు. అధికారులతో కలిసి డ్రైనేజీ ఓవర్ఫ్లోను కార్పొరేటర్ పరిశీలించారు. కారణాన్ని తెలుసుకుని త్వరగా సమస్యను పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. శాశ్వత పరిష్కారం అయ్యేలా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా స్థానికులతో మాట్లాడి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఏదైనా సమస్య ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో వాటర్ వర్క్స్ మేనేజర్ కుశాల్ తదితరులు పాల్గొన్నారు. విశ్వశాంతిని కాంక్షిస్తూ డిసెంబర్ ఇరవై ఒకటి నుండి ముప్పై ఒకటి వరకు పత్రిజీ ధ్యాన మహాయాగం మూడు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని the Pyramid Spiritual Trust Hyderabad chairman Vijay Bhaskar Reddy తెలిపారు. ఈ కార్యక్రమానికి సంబంధించి బ్రోచర్ను సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఆవిష్కరించారు. విశ్వశాంతికి సకల ప్రాణికోటి రక్షణకై పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీని పత్రిజీ స్థాపించారన్నారు. ధ్యానానికి సంగీతాన్ని జోడించి పత్రిజీ ప్రపంచవ్యాప్తంగా విస్తృతంగా ధ్యాన ప్రచారం చేశారని కొనియాడారు. ఐక్యరాజ్య సమితి వరల్డ్ మెడిటేషన్ డేగా డిసెంబర్ ఇరవై ఒకటిని ప్రకటించడం, అదే రోజు ధ్యాన మహాయాగం ప్రారంభం కావడం అదృష్టంగా భావిస్తున్నామన్నారు. ధ్యానులకు ఉచిత వసతి, భోజన సౌకర్యం ఉంటుందన్నారు.
నలుమూలల నుంచి వేలాది మంది రాబోతున్నారు. ఆ కార్యక్రమానికి మీ అందరినీ బంధు వ్యక్తిగతంగా మా hyderabad ట్రస్ట్ తరఫున ఇదే మా ఆహ్వానం. దీనితో పాటు అక్కడ పత్రిజీ ధ్యాన ప్రసాద యజ్ఞం అని కూడా జరుగుతుంది. ఆ యజ్ఞం విశిష్టత ఏంటంటే దాదాపు పది లక్షల ప్లేట్ల ధ్యాన ప్రసాదం కూడా వితరణ జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో రెండు వందల ఇరవై ఐదు గంటలు అఖండ ధ్యానం ప్రపంచ శాంతి గురించి జరుగుతుంది. దాంతోపాటు యువకులకు, యువతి యువకులకు మోటివేషనల్ క్లాసెస్ కానీ, తర్వాత ఎంతోమంది గురువుల యొక్క ప్రవచనాలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఆ పదకొండు రోజులు ఉదయం ఐదు గంటల నుండి రాత్రి పదకొండు పది గంటల వరకు అద్భుతంగా జరగబోతున్న ఆ కార్యక్రమాలకు మీ అందరూ మనందరం కలిసి అది దిగ్విజయం చేసుకోవాలి.
ప్రపంచశాంతి కావాలి అంటే జంతుజాతి వృక్షజాతి పరిరక్షింపబడాలి, వాతావరణం అంతా కూడా శాంతమయం కావాలి. అందుకోసం పత్రిజీ జంతుజాతిని కాపాడాలనేటువంటి కాన్సెప్ట్తోనే భూమి మీదకి వచ్చారు. అలా జంతుజాతిని కాపాడాలి అంటే మనుషుల మనసులు మారాలి. మనుషుల మనసులు మారాలంటే మనసు స్థిరం కావాలి. స్థిరం కావాలంటే ధ్యానం చేయాలి. ఆ కాన్సెప్ట్తో భూమి మీదకి వచ్చిన వారు ధ్యానానికి శాకాహారాన్ని, అహింసను జోడించి పిరమిడ్ శక్తితో ఈ ప్రపంచంలో ప్రజలందరూ కూడా ధ్యానం చేసి జ్ఞానం పొంది శాకాహారులై శాంతి జీవులు కావాలనే కాన్సెప్ట్తోనే ఈ యొక్క పదకొండు రోజుల విస్తృతమైన కార్యక్రమం జరుగుతుంది. కనుక ప్రపంచంలోని ప్రజలందరూ కూడా టీవీల ద్వారా ఈ విషయాన్ని చూడాలి, ధ్యానం చేయాలని, ప్రత్యక్షంగా ఎంతమంది రావచ్చునని విజ్ఞప్తి. Thank you.
మాలలకు రాజకీయ భవిష్యత్తు లేకుండా చేస్తాం. డిసెంబర్ ఇరవై ఏడు మీటింగ్ తర్వాత మాలలకు చావు డప్పు కొడతామని మందకృష్ణ మాదిగ మాట్లాడడాన్ని ఆల్ మాలా స్టూడెంట్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు మందాల భాస్కర్ తప్పుపట్టారు. ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద ఆల్ మాలా స్టూడెంట్స్ ఆధ్వర్యంలో పత్రికా సమావేశం నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం కోసం తమ గళాన్ని విప్పిన దళిత కళాకారులను కించపరిచే విధంగా మందకృష్ణ మాదిగ మాట్లాడడం చాలా బాధాకరమన్నారు. తెలంగాణ ఉద్యమాన్ని నీరుగార్చడం కొరకు కిరణ్ కుమార్ రెడ్డి చంద్రబాబు నాయుడుతో చేతులు కలిపింది మందకృష్ణ మాదిగ అని మండిపడ్డారు. మాలలు మనువాదులు అంటూ మాల సామాజిక వర్గాన్ని కించపరిచే విధంగా మాట్లాడడం చాలా బాధాకరమన్నారు. ఇప్పుడు బీజేపీ పార్టీతో జతకట్టి దళిత ఉద్యమాన్ని మళ్లీ నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు.
పేద ప్రజల గురించి, అణగారిన వర్గాల గురించి, కార్మికుల గురించి, కర్షకుల గురించి వాళ్ళ సాహిత్యం నిర్మాణం జరిగింది. వారు మాల మాలల గురించో మాదిగల గురించో సాహిత్యాన్ని నిర్మించిన వాళ్ళు కాదు. మూడున్నర కోట్ల మంది ప్రజల తరపున తెలంగాణ రాష్ట్రం రావడంలో క్రియాశీలకమైన పాత్ర పోషించినటువంటి వాళ్ళని మందకృష్ణ గారు విమర్శించిన విధానాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనమని పాట రాసినటువంటి అందెశ్రీ గారిని పట్టుకొని నువ్వు మాదిగనా కాదా అని చెప్పేసి అని ఆయనను కూడా ప్రశ్నించడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మూడున్నర కోట్ల తరపున సాహిత్యాన్ని నిర్మించినటువంటి వాళ్ళు వాళ్ళు కులకోణంలో ఎప్పుడు కూడా పాటలు రాయలేదు. వారు తెలంగాణ ప్రజల గురించి రాసినటువంటి విషయాన్ని మేము గుర్తు చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఇంకా యాభై కాదు వంద మందిని కళాకారులను గుర్తించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని చెప్పేసి అని మేము ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాం.
ఇరవై ఏళ్లుగా పాఠశాల విద్యా అభివృద్ధి కోసం పనిచేస్తున్న సమగ్ర శిక్షా ఉద్యోగులను వెంటనే క్రమబద్ధీకరించాలని తెలంగాణ రాష్ట్ర సమగ్ర శిక్షా ఉద్యోగుల సంఘం జోగులాంబ గద్వాల జిల్లా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సమావేశం నిర్వహించారు.
సమగ్ర శిక్షా ఉద్యోగులకు పే స్కేల్ అమలు చేసి ఉద్యోగ భద్రత కల్పించాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పంతొమ్మిది వేల ఆరు వందల మంది కాంట్రాక్టు ఉద్యోగులు చాలీ చాలని వేతనాలతో పనిచేస్తూ జీవితాలను వెల్లదీస్తున్నారన్నారు. సీఎం revanth reddy ఎన్నో ఏళ్లుగా పరిష్కారానికి నోచుకొని సమస్యలు పరిష్కరిస్తున్నారన్నారు. అదేవిధంగా సమగ్ర శిక్ష ఉద్యోగులకు కూడా న్యాయం చేయాలని విన్నవించారు.
పొలిటికల్ వాళ్ళు మాకు భరోసా ఇచ్చారు, తెలంగాణ ప్రభుత్వం కనుక వచ్చినట్టయితే పర్మనెంట్లు అయితే అని చెప్పి చెప్పారు. కానీ గత సంవత్సరం ఇరవై మూడు రోజుల పాటు సమ్మె చేసినప్పటికీ మాకు ఏ విధమైనటువంటి లాభం చేకూర్చలేదు. అయితే మేము సమ్మె చేస్తున్నటువంటి కాలంలో గౌరవ ముఖ్యమంత్రి గారు, ఇప్పుడున్నటువంటి శ్రీ revanth reddy గారు మా ధర్నా స్థలానికి వచ్చి మిమ్మల్ని ఇప్పటివరకు చాలా లేట్ చేసింది ప్రభుత్వం, మిమ్మల్ని నిర్వీర్యం చేసింది, ఛాయ్ తాగినంత సమయంలో మిమ్మల్ని పర్మనెంట్ చేయొచ్చు, ఏ విధమైనటువంటి ఆర్థిక ఇబ్బంది కూడా బడ్డను కూడా మీకు ఉండదు మీ వల్ల, కానీ చేయలేదు. ఒకవేళ మన ప్రభుత్వం వచ్చినట్టయితే మిమ్మల్ని వంద రోజుల లోపల ప్రజా దర్బార్కు పిలిచి మీకు ఛాయ్ తాగినంత సమయంలో మీ సమస్యలను తీర్చి పంపిస్తానని చెప్పి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. అయితే మేము వంద రోజుల కాలాన్ని కాదు, కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం అని చెప్పి సంవత్సర కాలం పాటు మేము వేచి చూసాం. సంవత్సర కాలం తర్వాత మొన్న డిసెంబర్ తొమ్మిది కంప్లీట్ అయిన తర్వాత డిసెంబర్ ఆరో తేదీ నుంచి మూడు రోజుల పాటు రిలే నిరాహార దీక్షలు చేశాం. ఆ తర్వాత ఎనిమిది రోజులుగా మేము సమ్మెకి వెళ్ళిపోయాం. అయితే నడుస్తుంది కాబట్టి అసెంబ్లీ నడుస్తున్నటువంటి సందర్భంలో ప్రెస్ ద్వారా మేము ఈ విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలియపరచాలనేటువంటి ఉద్దేశంతో మేము ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు, మీరు అసెంబ్లీలో భరోసా మాకు ఇవ్వాలి, ఖచ్చితమైనటువంటి జీవో ఇవ్వాలి, మాకు రెగ్యులరైజేషన్ అనేటువంటి నినాదాన్ని మాకు నెరవేర్చాలి, మా జీవితాల్లో వెలుగులు నింపాలని ఈ సందర్భంగా మిమ్మల్ని వేడుకుంటున్నాం.
మేడ్చల్ జిల్లా కీసర మహాత్మా జ్యోతిరావు పూలే గర్ల్స్ హాస్టల్లో ఈసారి ఎలకల బెడద పట్టుకుంది. విద్యార్థినులు రాత్రి నిద్రించే సమయంలో ఎలకలు దాడి చేశాయి. హాస్టల్ సిబ్బంది చికిత్స నిమిత్తం విద్యార్థినులను స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. విషయం గుట్టు చప్పుడు కాకుండా కీసర ప్రభుత్వ ఆసుపత్రిలో విద్యార్థులకు వైద్యం అందించారు హాస్టల్ సిబ్బంది. కనీసం విద్యార్థుల తల్లిదండ్రులకు ప్రిన్సిపాల్ మహాలక్ష్మి సమాచారం ఇవ్వలేదని వాపోయారు. రాష్ట్రాన్ని డ్రగ్స్ ఫ్రీ స్టేట్గా చేసేందుకు ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఈ మేరకు డ్రగ్స్ కేసుల్లో పట్టుబడిన వారి పట్ల కఠినంగా వ్యవహరించాలంటూ పోలీస్ శాఖకు ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలోనే టాస్క్ ఫోర్స్, ఎస్ఓటీ, ఇతర పోలీస్ సిబ్బంది రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా తనిఖీలు చేపడుతున్నారు. బస్టాండ్, రైల్వే స్టేషన్లు, ఎయిర్పోర్ట్లు, పట్టణాల్లోని ప్రధాన కూడళ్లు వాహనాలు ఆపి క్షుణ్ణంగా తనిఖీలు చేపడుతూ ఎక్కడికక్కడ గంజాయి, డ్రగ్స్ అక్రమ రవాణాను అడ్డుకుని కేసులు నమోదు చేస్తున్నారు. ఈ క్రమంలోనే అక్రమంగా డ్రగ్స్ తరలిస్తున్నారనే సమాచారం మేరకు అప్రమత్తమైన పోలీసులు మీర్పేటలో విస్తృతంగా తనిఖీలు చేపట్టారు. ఈ సోదాల్లో సుమారు యాభై మూడు కేజీల డ్రగ్స్ను సీజ్ చేసి మొత్తం ముగ్గురిని అరెస్ట్ చేసినట్లు పోలీసులు వెల్లడించారు.
బస్ట్ చేయడం జరిగింది. ఈ వీళ్ళు Maharashtra, in the sense Madhya Pradesh, Rajasthan, Telangana, ఈ త్రీ స్టేట్స్ నుంచి ఉన్న యాక్టివిటీని మనము ఈ గ్యాంగ్ని అరెస్ట్ చేయడం మూలంగా కంట్రోల్ చేయగలిగాం. ఆ, దీంట్లో fifty three point five K G of poppy straw మనం సీజ్ చేసాం. ఇంటర్నేషనల్ మార్కెట్లో మన కన్జంప్షన్ పర్స్పెక్టివ్లో చూస్తే one crore twenty five lakhs దీని వాల్యూ ఉంటుంది. ఆ, ఇందులో ఉన్న నేరస్తులు ఇంతకుముందు కూడా కేసెస్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఆ, ఆ, వీళ్ళు బేసికలీ ఇందులో ఉన్నటువంటి నేరస్తులు మంగీలాల్ బిష్నాయ్, మంగీలాల్ ధాకా, బీరా రామ్, ఈ త్రీ అక్యూజ్డ్ మెయిన్ అక్యూజ్డ్. అయితే దీనికి సప్లై చేసినటువంటి పింటూ ఆ, మోహన్ సింగ్, ఆ, ఇతను మధ్యప్రదేశ్లోని మిన్నుచ్ నుంచి ఇక్కడ పంపిస్తున్నాడు. ఆ, ఇతని పైన మేము వర్కౌట్ చేస్తున్నాం. The lot of gangs there in this particular area. అందులో one of these accused, this Pintu is there. We are operating on him and certainly will get them. అంతేకాకుండా ఈ ఇంకా ముగ్గురు అక్యూజ్లు వాళ్ళు పెడ్లర్స్ తో కాంటాక్ట్ లో ఉండి రిసీవర్స్ గా ఉన్నారు. వాళ్ళని కూడా మనం లోకల్ ఏరియాస్ లో ఉన్నారు. Will pick them up after this confession. Get come to know about the different names. Will also get those accused.